దక్షిణాదిలోని స్టార్ హీరోలు రానా దగ్గుబాటి, దుల్కర్ సల్మాన్ సంయుక్తంగా స్పిరిట్ మీడియా, వేఫారర్ ఫిల్మ్స్ బ్యానర్లపై రూపొందుతున్న సినిమా కాంత. తమిళ సినిమా పరిశ్రమలో ఎంకే త్యాగరాజ్ భాగవతార్, అలాగే ఎంజీఆర్, ఎంఆర్ రాధా లాంటి సినీ లెజెండ్స్ జీవితాల్లో జరిగిన కొన్ని సంఘటనలు ఆధారంగా చేసుకుని తెరకెక్కించిన చిత్రంలో దుల్కర్, సముద్రకని, భాగ్యశ్రీ బోర్సే, రానా అలాగే రవీంద్ర విజయ్ తదితరులు కీలక పాత్రలు చేశారు. తమిళ్, తెలుగు, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో నవంబర్ పద్నాలుగో తేదీన గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. ఈ సినిమాకి సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహించారు. విపరీతమైన బజ్ క్రియేట్ అయింది ఈ సినిమా గురించి. ఈ సినిమాకు డానీ సాంచేజ్లో పేజ్ సినిమాటోగ్రఫీని, జేక్స్ బిజో బ్యాక్గ్రౌండ్ స్కోర్ని, జాను చాంతర్ సంగీతాన్ని అందించారు. ఈ సినిమాకి లెవినిన్ ఆంథోనీ గోన్సాల్వేజ్ ఎడిటింగ్ బాధ్యతలు చేశారు. ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసిన ఈ సినిమాకి సంబంధించి ప్రీమియర్లు నవంబర్ పన్నెండో తేదీనే వచ్చేశాయి. ఈ సినిమా సూపర్గా ఉందంటూ క్రిటిక్స్ కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాంతా సినిమా ఫస్ట్ హాఫ్లో ఎక్సలెంట్ డ్రామా ఉంది. సెకండ్ హాఫ్ అంతా ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ డ్రామాతో ముందుకు వెళ్తుందంటున్నారు. యాభయో దశకంలో మద్రాస్ మూవీ ఇండస్ట్రీలో జరిగిన సంఘటనలతో మొత్తం కథ సాగుతుంది. Dulquer Salmaan national award winning performance ఇచ్చారు. భాగ్యశ్రీ బోర్సే పెర్ఫార్మెన్స్ టెరిఫిక్గా ఉంది. Samuthirakani fantastic, Rana Daggubati excellent acting అని టెక్నికల్గా సుపీరియర్గా ఉందంటున్నారు. సెల్వరాజ్ స్టోరీ అద్భుతంగా ఉందని, సెల్వరాజ్ స్టోరీ టెల్లింగ్లో మాస్టర్ అంటూ కూడా ఈ సినిమా ద్వారా నిరూపించుకున్నారంటూ చాలామంది సోషల్ మీడియా వేదికగా కూడా తెలియజేస్తున్నారు. కాంతా సినిమా చాలా బాగుందని, దుల్కర్ పెర్ఫార్మెన్స్ పీక్స్లో ఉందంటున్నారు. ఆయన యాక్టింగ్ చూసిన తర్వాత ఎంత అద్భుతమైన యాక్టర్ అయినా ఖచ్చితంగా ఆయన్ని పొగుడుతారని, సూపర్ యాక్టింగ్ చేస్తారంటున్నారు. ఈ సినిమాలోని నటనకు ఆయనకు జాతీయ ఉత్తమ నటుడు అవార్డు కూడా రావాల్సిందనేది ఖచ్చితంగా జరుగుతుందంటూ కూడా నెటిజన్స్ తెలియజేస్తున్నారు. ఇక కాంతా మూవీ ఓ మాస్టర్ పీస్ అని, ఫస్ట్ హాఫ్లో క్యారెక్టర్ల మధ్య ఈగోలు, భావోద్వేగాలు, సంఘర్షణలు చాలా సూపర్గా దర్శకుడు చూపించారని, సెకండ్ హాఫ్ చాలా అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్లా కొనసాగిందంటూ ఉన్నారు. ఇక దుల్కర్ సల్మాన్ ఎప్పట్లాగానే తన నటనతో నట చక్రవర్తి అనిపించుకున్నాడని, సముద్రఖని పాత్ర కూడా సినిమాలో నెక్స్ట్ లెవెల్గా అద్భుతంగా పండించాడని, భాగ్యశ్రీ తన రోల్లో ఒదిగిపోయిందంటూ చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. దుల్కర్ సల్మాన్ ఎంచుకునే స్క్రిప్ట్లు అమేజింగ్గా ఉంటాయి. ఇక దుల్కర్ సల్మాన్ నటించే సినిమాల్లో క్రియేటివిటీ, ఎమోషన్, ఇంటెలిజెన్స్, రొమాన్స్ అన్నీ సమపాలల్లో ఉంటాయనే తెలిసిందే. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఇంటెన్స్తో కూడిన క్యారెక్టర్లు, విభిన్నత, విలక్షణ అనేది ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ అంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాంతా ఓ క్లాసిక్ సినిమా. దర్శకుడు సెల్వరాజ్ గుర్తుంచుకునే సినిమాగా దీన్ని తీశాడని, తరతరాలు ఖచ్చితంగా దీన్ని గుర్తుంచుకుంటారంటూ కూడా తెలియజేస్తున్నారు. ఇక ఫస్ట్ హాఫ్లో గురు శిష్యుల మధ్య ఈగోలు, గొడవలతో కొనసాగుతుంది. అలాగే హీరో హీరోయిన్ల రొమాంటిక్ సన్నివేశాలతో చాలా ఆసక్తికరంగా అయితే దీన్ని తీర్చిదిద్దారు. రానా ఇన్వెస్టిగర్ పాత్రలు అయితే ఆకట్టుకున్నట్టు సూపర్ పాజిటివ్ టాక్ వస్తోంది.